Hi hello welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ ఐటెం చేస్తున్నాను. ఈ స్వీట్ నాకు చాలా చాలా ఇష్టం. ఇది స్వీట్ షాప్లో తీసుకుంటే ఒక కేజీ స్వీట్కి ఒక వెయ్యి రూపాయలు. మేము మొన్న తీసుకున్నాం. ఇది నేను ఎందుకు ట్రై చేయకూడదు, నేనే ట్రై చేస్తా, ఎలా వస్తుందో చూద్దామని ట్రై చేశాను. చాలా బాగుంది. సింపుల్ అంటే సింపుల్ ప్రాసెస్. దీనికి రెండు అంటే రెండే ఇంగ్రీడియంట్స్, ఏం ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఏం లేవు. ఒక టూ అంటే two, only milk and sugar తోటే ఇది చేయొచ్చు.
ఇప్పుడు ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం టూ లీటర్స్ మిల్క్ తీసుకున్నాను. ఈ మిల్క్ బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మరిగిన తర్వాత ఒక చెక్క నిమ్మరసం తీసుకొని ఇందులో పిండాను. పిండిన తర్వాత ఈ విరిగిపోయిన మిల్క్ని వడకట్టుకొని శుభ్రంగా వాష్ చేసి కాసేపు పక్కన పెట్టుకున్నాను. వాటర్ మొత్తం ఇందులో నుంచి పోయేదాకా పక్కన పెట్టుకొని ఇప్పుడు దీన్ని ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో వేసుకొని ఈ పన్నీర్ని మంచిగా మ్యాష్ చేసుకున్నాను. ఇది చిన్న చిన్న పీసెస్ లాగా చేత్తోటి ఓపెన్ చేసి పెట్టాను. మనం ఇంట్లో తయారు చేసిన పన్నీర్ తోటి స్వీట్ చేస్తే చాలా బాగుంటుందని ఇలా చేస్తున్నాను. బయట నుంచి తీసుకొచ్చిన పన్నీర్తో కూడా చేయొచ్చు, కానీ అది మనం ఇంట్లో చేసినంత టేస్ట్ ఉండదు. అందుకే నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది పన్నీరు.
పాల మీద మీగడ ఇందులో వేసుకొని దీన్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర మీగడ లేకపోతే స్కిప్ చేసేయండి, ఉంటేనే వేసుకోవాలి. నా దగ్గర అవైలబుల్లో ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. ఇది మంచిగా మ్యాష్ చేశాను. ఇంకా ఇంతే. ఇప్పుడు ఇది మంచిగా మ్యాష్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్వీట్ అయితే చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది స్వీట్ షాప్లో తీసుకుంటే ఒక కేజీకి ఒక థౌజండ్ రూపీస్. ఇది మొన్న మేము తీసుకున్నాం. ఈ స్వీట్ కోసం అక్కడ రెండు లీటర్ల మిల్క్ తీసుకొని విరగొట్టాను కదా. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. ఈ మిల్క్ని బాగా బాయిల్ చేసుకోవాలి. పాలు మొత్తం మరిగించుకోవాలి. ఇవి మొత్తం దగ్గరికి వచ్చేదాకా కలుపుతూ మరిగించుకోవాలి, లేదంటే మొత్తం అడుగంటుకుంటుంది కదా. కొంచెం సాఫ్రాన్ వేసుకున్నాను. ఇందులో కొద్దిగానే మిల్క్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. రెండు మూడు చుక్కలు మిల్క్ వేసుకోవాలి. పాలు మొత్తం దగ్గరికి వచ్చేసినాయి. ఇంకాస్త దగ్గరికి వచ్చేదాకా మరిగించుకోవాలి, లేదంటే కలుపుతూ మరిగించాలి, లేదంటే అడుగంటుకుంటుంది. ఈ మ్యాష్ చేసిన మలాయి మొత్తం ఈ మిల్క్లో వేసుకుంటున్నాను.
ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. షుగర్ వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇది మన తీపికి సరిపడా వేసుకోవాలి. స్వీట్ షాప్లో అయితే ఎక్కువగానే వేస్తారు, కానీ నేను కాస్త తక్కువగానే వేసాను. మనం ఎంత తింటామో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇలాగే కలుపుతూ ఉండాలి. ఇది పైన చిందుతూ ఉంది మొత్తం, కాస్త చూసుకుంటూ కలుపుకోవాలి, పైన పడుతుంది. ఇప్పుడు ఇది దగ్గరకు వచ్చేసింది. ఇంకాస్త దగ్గర పడేదాకా కలుపుకుంటూ ఉండాలి. గట్టిగా కానివ్వద్దు, గట్టిగా అయితే లడ్డు చేసుకోవడానికి రాదు, కలాకండ్ లాగా అయిపోతుంది. ఇక రెడీ అయింది, మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఇంతకంటే ఎక్కువ చేస్తే గట్టిగా అయిపోతుంది, లడ్డు చేసుకోవడానికి ఈజీగా ఉండదు. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి, అంతే. ఇది మొత్తం చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని లడ్డు చేసుకోవడమే. ఈ లడ్డు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది షాప్లో తీసుకుంటే చాలా రేటు ఉంటుంది దీనికి. మనం ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. సాఫ్రాన్ కొద్దిగా క్రష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని డెకరేట్ చేస్తా. చూసారు కదా మన సింపుల్ అండ్ ఈజీ malai laddu, పాలతో malai laddu ఎలా చేసుకోవాలో సింపుల్గా చేశాను. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, ఎంత సింపుల్గా ఉందో అంతే టేస్ట్ కూడా ఉంది. మనం స్వీట్ షాప్లో తెచ్చుకుంటే మొత్తం స్వీటు షుగర్ ఎక్కువ ఉంటుంది, అసలు స్వీట్ తప్ప అందులో టేస్ట్ ఏం తెలియదు. మనం ఇంట్లో చేసుకుంటే మనకు కావాల్సినంత షుగర్ వేసుకోవచ్చు. మైల్డ్ స్వీట్ తోటి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఈ స్వీటు. నాకైతే చాలా నచ్చింది. ఇది బయట తీసుకుంటే ఒక కేజీ స్వీట్కి వెయ్యి రూపాయలు ఉంటుంది. అది ఇంట్లో ఎవరికి సరిపోదు. అదే మనం ఇంట్లో చేసుకున్నామంటే ఇంటిల్లి పాది తినచ్చు. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి, బర్త్డేకి, దేనికైనా చేసుకోవచ్చు, పండగలకి. ఈ స్వీటు చాలా టేస్టీగా ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ లడ్డు బయట ఉన్న పాడు కాదు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని ఒక ఎనిమిది రోజుల దాకా తినచ్చు. చూడండి ఎంత బాగుందో.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది ఈ స్వీట్ లడ్డు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి.